ఏదైతే నిన్న మంచిర్యాల నియోజక మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు మాట్లాడుతూ ప్రేమ్సాగర్ రావు గారు శాసనసభ్యుల మీద నిరాభరణ నిరాధారమైన ఆధారాలు లేని ఆరోపణలు చేయడం జరిగింది. దివాకర్ రావు గారు శాసనసభ ఎలక్షన్లో థర్డ్ లీడింగ్లో పోయిండు. తర్వాత మన పార్లమెంటు ఎలక్షన్లో కూడా డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదు వాళ్ళ పార్టీకి. ఈ అన్నిటికీ అక్కసు తట్టుకోలేక ప్రేమ్సాగర్ రావు మీద అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారు. ఒకటి గమనించాలి దివాకర్ రావు గారు, మీరు ఇలాంటి వ్యక్తిగత దాడులు, నీచమైన సంస్కృతి అది మాకు కానీ మా పెద్దలకు కానీ ఎక్కడ మాకు అలవాటు లేదు. ఇలాంటి దాడులను ప్రోత్సహించింది, యువకులను చేరదీసి వాళ్ళ గంజాయి అలవాటు చేసి వాళ్ళను రౌడీలుగా గుండాలుగా తీర్చిదిద్దే సంస్కృతి నీ కొడుకు విజిత్ది. ఎందుకంటే మంచిర్యాల పట్టణం ఉన్న యువత వాళ్ళ తల్లిదండ్రులు మీరు ఓడిపోగానే వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే యువత అందరూ కూడా ఈరోజు ఎక్కడ చూసినా కూడా మీ హయాంలో గంజాయి, పొద్దున లేవనే గంజాయి, మద్యపానం వీటికి అన్నిటి కూడా బానిసలై మీ అవసరాల కోసం మీ అవసరాల కోసం వాళ్ళు వాడుకొని ఒక రౌడీలుగా గుండాలుగా చిత్రీకరించిన బా చిత్రీకరించిన మీరు దానికి పూర్తి బాధ్యత కూడా మీరు వహించాలి. ఎందుకంటే పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు ఎలక్షన్ల టైంలో రాకేష్ గురించి ఏదో మాట్లాడని చెప్తారు. రాజకీయ విమర్శ చేసింది తప్ప రాకేష్ గురించి వ్యక్తిగతంగా మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం ఎప్పుడు కూడా లేదు. ఎలక్షన్ టైం కాబట్టి రాజకీయంగా మీరు వంద అన్నారు, మేము కూడా వంద వంద మాట్లాడాల్సి ఉంటుంది. మీరు రౌడీ విజయాన్ని ప్రోత్సహించింది మీరు. ఎందుకంటే ఆ రోజు కడప అనంతపురం నుంచి తీసుకొచ్చి ఎలక్షన్ టైంలో ఒక లాడ్జిలో ఉంచారు మీరు. వాళ్ళ ఆధారాలు అడ్రస్ ప్రూఫ్తో సహా మా పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు వాళ్ళ ఐడి ప్రూఫ్ ఆధార్ కార్డుతో సహా మేము కూడా చూపించడం జరిగింది. అలాంటి రౌడీలను గుండాలను మీరు తీసుకొచ్చి ఎలక్షన్ టైంలో ఇక్కడ ఉంచి మా మీద మా నాయకుల మీద దాడి చేయడానికి మీరు ప్రయత్నం చేసారు. ఒకటి గుర్తుంచుకోండి, మేము పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు అభివృద్ధి ధ్యేయంగా ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి తీసి అభివృద్ధి చేయాలి, ఈ మంచిర్యాల ప్రజలకు ఏది అవసరం అనే ఉద్దేశం కొద్దీ తాను ముందుకెళ్తుండే తప్ప ఇలాంటి ఆలోచన తనకు ఎప్పుడూ లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆరవ తారీఖు అయిపోతే ఎలక్షన్ కోడ్ అయిపోతుంది. ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత అనేక అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు. ప్రజలంతా దృష్టి అటు మళ్ళుతున్న ఉద్దేశం కొద్దీ నువ్వు ఏదో తప్పుడు ఆరోపణ చేస్తున్నావు. రాకేష్ అతనికి మాకు వ్యక్తిగతంగా మాకు కానీ మా నాయకుని కానీ ఎలాంటి కక్ష కానీ ఎలాంటి ఉద్దేశపూర్వకంగా లేదు. అందుకంటే మేము కూడా రాజకీయాల్లో ఉన్నాం, తను కూడా రాజకీయాల్లో ఉన్నాడు. కానీ అట్లాంటి వ్యక్తిని నువ్వు రాజకీయాల్లో ఒక రాజకీయ మంచి నాయకుని తయారు చేయి. అదే కానీ నువ్వు గతంలో అతన్ని ఒక రౌడీలాగా చిత్రీకరించి అనేక భూ కబ్జాలకు ప్రోత్సహించినావు, అనేక మంది మీద దాడులకు నువ్వు ప్రోత్సహించినావు. ఆ వ్యక్తిగత దాడులతోటి అప్పుడు ఎవరో కక్ష పెట్టుకున్నారో దాడి చేయడం తప్ప మాకు ఎలాంటి సంబంధం లేదు. ఇప్పటికైనా నువ్వు గుర్తుంచుకో, నీ చాప్టరు రాజకీయంగా మీ నీకు కానీ నీ కొడుకు కానీ ప్రజలు ఆదరించే పరిస్థితి లేదు. మీరు అనవసరంగా మేము అభివృద్ధిపై నడుస్తుంటే నువ్వు వెనుకకు లాగి ప్రజలను తప్పుదోవ పట్టించిన ఉద్దేశం నువ్వు మానుకో. ఎందుకంటే గతంలో కూడా శాసనసభ ఎలక్షన్లప్పుడు కూడా నువ్వు పెద్దలు ప్రేమ్సాగర్ రావు మీద వ్యక్తిగతమైన ఆరోపణలు చేసినావు.
నీ ఒక శాసనసభ్యుగా నుండి ఇరవై ఏళ్ళు నేను ఈ నియోజకవర్గాన్ని ఏం చేసినా, నేను చేసిన అభివృద్ధి ఏందని ప్రజలకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నీ పైన ఉండే. కానీ నువ్వు అది పక్కకు పెట్టి కేవలం వ్యక్తిగత విమర్శలకు వ్యక్తిగత విమర్శల మీదనే నువ్వు నీ ప్రచారం ప్రారంభించినావు. అయినప్పటికీ కూడా ప్రజలు ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా నీ ప్రచారాన్ని రిసీవ్ చేసుకోలే. ఇప్పుడు కూడా నువ్వు ఎంత ఎంత ప్రచారం చేసినా, ఎంత తప్పుడు ఆరోపణ చేసినా కూడా ప్రజలు పట్టించుకునే విధంగా లేరు. పెద్దలు ప్రేమసాగరరావు గారు అభివృద్ధి కోసమే పనిచేస్తున్న విషయం అందరికీ తెలుసు. నువ్వు ఇకనైనా నువ్వు నీ దొంగే దొంగ దొంగ అన్న విధంగా నీ పద్ధతిని మారుకోవాలి. నీ దగ్గర ఉన్న నాయకులకు, నీ దగ్గర ఉన్న కార్యకర్తలకు కూడా మంచి మార్గాలు అని చెప్పి నడిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.